ఈ మహాసమాధి మీద ఉన్న ఈ పూలు మూడు వందల అరవై ఐదు రోజులు ఇలా ఫ్రెష్ గానే ఉంటాయండి. ఎందుకంటే వీటిని మార్చని రోజంటూ ఉండదు కాబట్టి. కామన్ గా అభిమానంతో సినిమా హీరో హీరోయిన్లకు గానీ లేదా అమ్మా నాన్నలకు గానీ లేదా ప్రేమికులకు గానీ గుడి కట్టడం చూసే ఉంటారు కదా. కానీ ఇది ఒక తల్లి తన బిడ్డ కోసం కట్టిన మందిరం అండి. అవునండి, పదకొండో ఏట కాలం చేసిన తన కుమారుడి జ్ఞాపకాల్ని తన మదిలో నుంచి తొలగించలేని ఆ తల్లి కుమారుడి మరణానంతరం తన సొంత పొలంలోనే ఖననం చేసి దానిపై ఇంత పెద్ద మందిరాన్ని అయితే నిర్మించిందండి. అంతేకాదు, మందిరం చుట్టూ బృందావనం లాంటి చక్కటి గార్డెన్ కూడా ఏర్పాటు చేయించారు. అలాగే మందిరం ముందు తులసికోటని, ద్వారపాలకుల విగ్రహాలను కూడా మీరు ఈ వీడియోలో గమనించొచ్చు. ముఖ్యంగా ఆ అబ్బాయి పుట్టినరోజు నాడు మరియు వర్ధంతి రోజు నాడు, అంటే ప్రతి నెలలో వచ్చే ఐదవ తారీఖు మరియు పంతొమ్మిది తారీఖును కూడా ఈ మందిరం పక్కనే ఉన్న భోజనశాలలో వందల మందికి అన్న సమారాధన కూడా ఏర్పాటు చేస్తున్నారండి ఆవిడ. మందిరం లోపలైతే అబ్బాయి ఫోటోలతో ఉన్న జ్ఞాపకాలు, ప్రతినిత్యం భగవద్గీత శ్లోకాలు వినిపించే స్పీకర్లు, ఆ మందిరాన్ని, మందిరం చుట్టూ ఉన్న పొలాన్ని నియామకం చేసుకోవడానికి కూడా రెండు కుటుంబాలని దత్తత తీసుకున్నారండి. అబ్బాయి పేరైన వేద సాయిదత్తు మందిరాన్ని తన పుత్రుడి యొక్క మరువలేని జ్ఞాపకాలని మందిరంగా మలిచిన తల్లి యొక్క ప్రేమ మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి.